హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసి విఘ్నేశ్వరునికి నైవేద్యంగా సమర్పించండి. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడైతే ఒక కప్పు దాకా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకోవాలి. ఒక ముప్పావు కప్పు లేదంటే ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. నెయ్యి ఒక పావు కప్పు తీసుకోండి. తర్వాత కొన్ని కాజులు, కొన్ని బాదాం తీసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా తీసేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి బాదాం వేసి వేపుకోండి. బాదం కొద్దిగా సేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాజు వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇలా ఈ రెండింటిని కూడా వేపుకొని వీటిని తీసేసి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనము బెల్లంని కడాయిలో వేసుకొని కరిగించుకోవాలి కొంచెము. ముందు మనం నెయ్యి వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అందులోనే వేసేసుకొని వేపుకుంటున్నాను ఇలా. ఇప్పుడు ఈ బెల్లం అంతా కొంచెం ఇలా కరగాలి. కరిగిన తర్వాత ఇందులోకి కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి వేసేసుకొని కలుపుకోవాలి. బెల్లంలో ఈ కొబ్బరి పొడి అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్నాక ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం నెయ్యి ఒకేసారి వేయొద్దు, ముందు కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కొంచెం ఇది బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. బాగా వేడిగా ఉంటుంది. తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని మనం చల్లార్చుకొని పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసి చల్లార్చుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకోవాలి. 2 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఇందులోకి బియ్యం పిండి వేసుకోవాలి. వేసేసుకొని ఎక్కడ కూడా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. కొంచెం చేయికి వాటర్ అప్లై చేసుకొని తడిపేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా కలుపుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము ఇది పూర్ణం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ఉంటలుగా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం పిండికి కొంచెం నెయ్యి అప్లై చేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మోదక్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ ముద్దలా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇలా ఫ్లాట్గా ఒత్తేసుకొని ఇలా ఒక బౌల్లా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మధ్యలో మనము పూర్ణం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈ పిండి అంతా కూడా ఇలా పైకి ఇలా తీసుకొని రావాలి. ఇలా తెచ్చి కవర్ చేసేసేయాలన్నమాట. ఇలా మోదకలా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు మోదక్ లాగా డిజైన్ రావడానికి మనం ఏదన్నా ఒక స్పూన్ తీసేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఇలా కొంచెం పిండిలో డిప్ చేసుకోవాలి. డిప్ చేసేసుకుంటుంటే స్టిక్కీగా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా డిజైన్ ఇవ్వచ్చు. చూసారు కదా, ఈజీగా చేసుకోవచ్చు చేయితోటి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి మనం ఇలా డిజైన్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మోదక్ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు మనము మౌల్డ్లో ఎలా చేయాలనో చూద్దాము. మౌల్డ్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత చేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ బియ్యం పిండి ముద్ద తీసేసుకొని ఈ మౌల్డ్లో ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత మనం ఇటువైపు కూడా సేమ్ అలాగే పిండిని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో పూర్ణం పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇంకొంచెం పిండి అనేది ఇలా పెట్టేసుకోవాలి. అంతే అండి, మౌల్డ్లో కూడా మనకు మోదక్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మౌల్డ్లో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు రకాలుగా కూడా ఇలా చేసేసుకోవచ్చు మనము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ మోదకులను మనం స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్ తీసేసుకొని అందులో వాటర్ వేసేసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్ పెట్టేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. మనం చేసుకున్న మోదకాన్ని ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ స్టీమ్ చేసేసుకోవాలి, సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, 5 నిమిషాల తర్వాత మోదక్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసి గణేశునికి నైవేద్యంగా సమర్పించండి. మరి వీడియోను తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video.